గణపవరం సమీపంలోని సరిపల్లెలో ఉన్న సిపిఎఫ్ ఫ్యాక్టరీ ఎదుట ఉద్యోగులు నిరసన తెలిపారు. ఏలూరు జిల్లా గణపవరం సమీపంలోని సరిపల్లెలో ఉన్న సిపిఎఫ్ ఫ్యాక్టరీ ఎదుట ఉద్యోగులు నిరసన తెలిపారు. ఫ్యాక్టరీ నష్టాల్లో ఉందని యాజమాన్యం సాకును చూపించి ఫ్యాక్టరీని మూసివేయడంతో కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఆక్వాఫీడ్ ఫ్యాక్టరీని థాయిలాండ్ దేశానికి చెందిన కంపెనీ లాభాల బాటలో నడిపారు. ఉన్నట్టుండి ఫ్యాక్టరీ నష్టాల బాటలో నడుస్తుందని మూసివేయడంతో 2 రోజులుగా నిరసన తెలియజేస్తున్నారు. ఎప్పటికైనా యాజమాన్యం మొండి వైఖరి మానుకుని ఉద్యోగులకు, కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించి వారికి తగిన న్యాయం జరిగేలా చూడాలని అధికారులను కోరారు. ఫ్యాక్టరీలో పనిచేసే ఉద్యోగులు, కార్మికులు, కుటుంబాలు ఫ్యాక్టరీ మూసివేయడంతో రోడ్డున పడ్డామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఫ్యాక్టరీ యజమానులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అలాగే ఇక్కడ సిపిఎఫ్ ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నేను 11 ఏళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నాను. అయితే కంపెనీ ఏం చెప్పిందంటే, ఒక సంవత్సరంన్నర పాటు మాతో హమాలీ పనులన్నీ చేయించుకొని గత 20 రోజుల ముందు మిమ్మల్ని తీసేస్తున్నాం, అదిగో ఇదిగో అని చెప్పేసి మాతో అన్ని పనులు చేసుకొని ఫ్యాక్టరీ మళ్ళీ తిరిగి రన్ చేస్తాం అని చెప్పి మాతో హమాలీ పనులన్నీ చేయించుకొని ఇప్పుడు యాజమాన్యం ఒకసారిగా మమ్మల్ని రోడ్డుపై పడేసి ఇక్కడ 70 మంది కుటుంబాలే కాకుండా పరోక్షంగా మరొక 500 కుటుంబాలు కూడా రోడ్డు మీద పడేసి ఇక్కడ ఉన్న కార్మికులందరికీ అన్యాయం చేసింది. యాజమాన్యానికి నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను ఏంటంటే, ఈ అందరినీ మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకొని మళ్ళీ ఇక్కడే ప్రొడక్షన్ రన్ చేసి ఈ అందరికి కూడా ఉపాధి కల్పిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఎంఎన్సి గ్రూప్ ఉంది. ఇక్కడ ఒకటే కాకుండా అక్కడ వైజాగ్, రాజమండ్రి ఫీడ్ మిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ 70 మందికి అలాగే మాతో పనిచేసినటువంటి కార్మికులకు కూడా ఒక ఉపాధి కల్పించి మా అందరి బతుకులు జీవితాలు వెలిగిస్తారని యాజమాన్యాన్ని కోరుకు.
మా లేబరు మాతో పాటు చేసే అన్నమ్మలు కూడా కాంట్రాక్ట్ లేబర్స్ని కూడా ముందుగా వాళ్ళని తీసేస్తుంటే మాతో యాజమాన్యం ఏం చెప్పిందంటే రన్నింగ్ అవుతుంది, తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకుంటామని మాతో కూడా అదే చెప్పారు. ఏంటంటే అంతమంది లేబర్ని తగ్గించేస్తున్నారు, తర్వాత మా పరిస్థితి ఏంటని మేము కూడా మేనేజ్మెంట్ని, హెచ్ఆర్ వాళ్ళని అందరినీ మేము అడిగాం. మళ్ళీ ప్రొడక్షన్ అవుతుంది కదమ్మా, అప్పుడు మేము తీసుకుంటాం వాళ్ళని, ఈ లోపు మీరు కంగారు పడకండి అని మాతో హమాలీ వర్కులు, లోడింగ్, అన్లోడింగ్ వర్కులు అన్నీ చేయించుకున్నారు. మేము చదివింది డిగ్రీ అయినా మేము ఈ వర్క్లను ఎందుకు చేసామంటే ప్రొడక్షన్ మళ్ళీ అవుతుంది, కంపెనీ మళ్ళీ రన్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము సంస్థ బాగుపడాలని మేము చేసుకున్నాం. ఇక్కడ మా అందరిది అగ్రికల్చర్ సంబంధించిన వ్యవసాయ ఆధారపడి సంబంధించిన కుటుంబాలే. సంస్థ బాగుంటే మేము బాగుంటాం కదా ఉద్దేశంతో ఇన్నాళ్ళు మేము ఎంతైనా కష్టపడి చేసుకున్నాం. కరోనా టైంలో కూడా కంపెనీ ఎక్కడ ఒకరోజు కూడా మూయకుండా మేము కష్టపడి పనిచేసాం. ఈరోజు మమ్మల్ని ఇంత అన్యాయంగా అక్రమంగా గేట్లు మూసేసి మమ్మల్ని రోడ్డు మీద పాడేశారు. సరిపల్లి జనానికి, గణపురం జనానికి, మొత్తం మండలానికి, నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి కూడా మేము అర్థిస్తున్నాం, మాకు న్యాయం చేయండి, మళ్ళీ కంపెనీ తెరిపించండి, మా జాబులు మాకు ఇప్పించండి.
8 సంవత్సరాల నుంచి సర్వీస్ ఉందండి. ఇందులో మిషన్లు అయ్యో బాగా చేస్తున్నాము, ఆగమన్నారని ఆగామండి. తీరా ఆగాక ఇప్పుడు మొత్తం మానేయమన్నారండి. మా కుటుంబాలు రోడ్డును పడ్డాను. మేము ఈ ఫ్యాక్టరీ నమ్ముకొని ఎన్నో చేసుకున్నామండి. ఇవాళ మానేయమంటే ఏమవుతాండి? మేము మా పిల్లలు ఏమవ్వాలండి?
మా ఉద్యోగాలు మళ్ళీ మాకు ఇవ్వాలండి, అదే కోరుకుంటున్నామండి. లేడీస్ ప్రత్యేకంగా 200 మంది ఉంటారండి. ఇది ఫ్యాక్టరీ మీద నమ్మకం పెట్టుకుని మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నామండి. ఇవాళ వద్దంటున్నారండి. ఇవాళ మేము అందరూ రోడ్డున పడిపోయామండి. మరి.